హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. వదినే చాలా టెన్షన్గా ఉంది. ఆ బ్రోకర్ గాడు నా వీడియోస్ని మా అమ్మకు చూపెడతా అంటున్నాడు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. అయ్యో లహరి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మరి అతను ఏమడిగాడు? అయ్యో వదిన, జూబ్లీ హిల్స్లో నా పేరు మీద ఫ్లాట్ ఉంది కదా, అదంతా వాడి పేరు మీద రాయాలంట. ఈ విషయం కనుక అమ్మకు తెలిస్తే నన్ను ఊరుకుంటుందా? అందుకే టెన్షన్ పడుతున్నాను వదిన. అయ్యో లహరి, దీనికి నువ్వు టెన్షన్ పడాలనా? మీ అమ్మకు తెలియకుండా ఇక నువ్వు అతనికి పేపర్స్పై సంతకం పెట్టు, అతనికి ఫొటోస్ ఇస్తారు, సరిపోతుంది. ఏంటి వదిన, ఏం మాట్లాడుతున్నావు? అయ్యో నేను చెప్పేది విను లహరి, ఆ జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ అనేది నీ పేరు మీదనే ఉంది కదా, అందుకే అంటున్నా మీ అమ్మ వాళ్ళకి తెలియకుండా ఆ అబ్బాయికి రాసిచ్చేసే. ఇక ప్రూఫ్స్ తీసుకొని ఇక తన దారి తనుంటాడు, నీ దారి నువ్వుండు. ఇక ఎంచక్క మీ అమ్మ చూపించిన సంబంధం పెళ్లి చేసుకో. లేదు వదిన, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించాను కాబట్టి అతన్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను. మరి ఈ విషయాన్ని మీ అమ్మకు చెప్పేసేయ్, సరిపోతుంది. లేదు వదిన, ఈ విషయం కనుక మా అమ్మకు చెప్పేస్తే నన్ను చంపేస్తుంది. ఇక అనన్య మనసులో, లహరి నాకు నీ వీక్నెస్ పాయింట్ని చెప్పావు కదా, మీ అమ్మతో ఎలా ఆడుకుంటానో చూడు. సరే లహరి, నువ్వు టెన్షన్ పడకు, నేను ఇప్పుడే వస్తాను అనుకుంటూ ఇక అనన్య ఆనంద భైరవికి ఫోన్ చేసి, హలో, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఎవరండి మీరు? నేను మీకు తెలియాల్సిన అవసరం లేదు, నాకు లహరి గురించి అన్ని విషయాలు తెలిసాయి. అదేంటంటే మీరు చూపించిన సంబంధం మీ అమ్మాయికి ఇష్టం లేదంట. ఎందుకంటే ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించింది. కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది విని ఆనందభైరవి కోపంతో లహరి దగ్గరికి వచ్చి, లహరి ఒక్క విషయం చెప్పు, నువ్వు వేరే అబ్బాయిని ఏమైనా ప్రేమించావా? అంటే అది అమ్మా. నిజం చెప్పు, చెప్తావా లేదా? అవునమ్మా, నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించాను, తనని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోనమ్మా అని అనడంతో ఇక ఆనందభైరవి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. సరే లహరి, నువ్వు ప్రేమించిన అబ్బాయి ఫోటో ఒకసారి చూపించు. అంటే నేను ప్రేమించిన అబ్బాయిని ఒప్పుకున్నావమ్మా? ఇప్పుడు చూపెడతానమ్మా అనుకుంటూ లహరి ఇక ప్రకాష్ ఫోటోను చూపించగానే ఇక ఆనందభైరవి మనసులో, వీణ్ణి చూస్తుంటేనే అర్థమవుతుంది పెద్ద బ్రోకర్ అని. అంటే నా బిడ్డను పెళ్లి చేసుకొని ఆస్తి మొత్తం గ్రిప్పులో పెట్టుకోవాలనుకుంటున్నాడు. వీడు అమ్మాయిల్ని మోసం చేసేవాడిలా కనిపిస్తున్నాడు. ప్రకాష్, నువ్వెవరో నాకు తెలీదు, నీ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకుంటాను. లహరి నిన్ను ప్రేమిస్తుంది, నిన్ను చీకొట్టేలా చేస్తాను. నా బిడ్డ చిన్నపిల్ల, తెలుసో తెలియక ఇలా చేస్తుంది. ఎలాగైనా సరే ప్రకాష్ గురించి ఎంక్వైరీ చేయాలి.
అనుకుంటూ ఆనందభైరవి ఉండగా ఇంతలో అనన్య వచ్చి, ఏంటత్తయ్యా పాపం లహరి ఏమో ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించిందంట కదా, మరి మీరు కూడా ఏమనలేదంట కదా, అంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారా? నన్ను క్యారెక్టర్ లేనిది అన్నావు, మరి నీ బిడ్డ కూడా క్యారెక్టర్ లేనిదే కదా. ఇక ఆనందభైరవి కోపంతో, ఏ మాటలు మర్యాదగా రానివ్వు, లహరి అలాంటిది కాదని నాకు బాగా తెలుసు, నువ్వు వచ్చిన కాడ నుంచి లహరి మారింది, నా పెంపకం ఎప్పటికీ అలా ఉండదని నాకు బాగా తెలుసు, నిన్ను పబ్లో చూసినప్పుడే అర్థమైంది నువ్వు క్యారెక్టర్ లేనిదానివని, నాకు చెప్తున్నావా నీతి వాక్యాలు అని ఆనంద వెళ్ళగానే ఇక అనన్య కోపంతో, దీనికి ఇంకా పొగరు వంగలేదు, ఆనంద నీ పొగరు వంగేలా నేను చేస్తాను చూడు. ఇదిలా ఉండగా దర్శన్ శరణ్యను ఇంటికి తీసుకురాగానే ఇదంతా సమీరా చూసి, అసలు ఈ దర్శన్ ఏంటి శరణ్యను పట్టుకొని ఇంటికి తీసుకొస్తున్నాడు? ఇటు దర్శనేమో ఇక శరణ్యను సోఫాలో కూర్చోబెట్టి, నేను పాలు తీసుకుని వస్తాను, నువ్వు కాస్త రెస్ట్ తీసుకో. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? పర్లేదండి నేను పాలు తెచ్చుకొని తాగుతానండి. ఏంటి శరణ్య అలా మాట్లాడుతున్నావు? నీ ఆరోగ్యం బాగాలేదని కళ్ళ ముంగట కనిపిస్తుంది కదా. నేను పాలు వేడి చేసుకొని తీసుకుని వస్తాను, సరేనా? రెస్ట్ తీసుకో. ఇదంతా సమీర విని, ఓహో అంటే నీ భార్యకి పాలు కాగపెట్టి పాలు తాగిపిస్తావా? అంటే నాకంటే ఇది ముఖ్యమైందా? ఇప్పుడు ఏం చేయాలి? దర్శన్ నాకు దూరం అయ్యేలా ఉన్నాడు, చాలా టెన్షన్గా ఉంది, తాడో పేడో ఇప్పుడే తెలుసుకోవాలి అనుకుంటూ సమీర ఇక దర్శన్ దగ్గరికి రాగానే శరణ్య టెన్షన్ పడిపోవడం చూసి, సమీర ఎందుకు వచ్చా, ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నా? అంటే నీకు నాకన్నా ఈ శరణ్య ముఖ్యమైందా? అవును, నాకు నా భార్య ముఖ్యం, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ వల్ల నా భార్యకు ఏమైనా అయిందంటే నిన్ను వదిలిపెట్టను సమీరా. రీసార్ట్లో నా భార్యని ఇరికించింది నువ్వే కదా, అంటే నీకు నేను సొంతం కావడానికి నువ్వు ఇంత పనిచేస్తావా? ఇది విని సమీరా టెన్షన్ పడుతూ, ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు? నా గురించి తెలిసి కూడా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టే మాట్లాడుతున్నాను. నిజం చెప్పు సమీరా, రీసార్ట్లో నువ్వే వేరే వాళ్ళకి ఫోన్ చేసి శరణ్య వ్యభిచారం చేస్తుందని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే కదా? అన్ని విషయాలు తప్పకుండా తెలుసుకుంటాను సమీరా అని అనేసరికి ఇక సమీరా టెన్షన్ పడిపోతుంది. ఇక సమీరా మనసులో, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి ఈ విషయం కనుక ఈ దర్శన్కి తెలిసిపోయిందంటే ఇక నన్ను దూరం పెట్టేస్తాడు, నా బతుకు బ్రస్టాండ్ అవుతుంది, అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే దర్శన్ని నా సొంతం చేసుకుంటాను. ఏంటి సమీరా ఏం మాట్లాడట్లేదు? సరే దర్శన్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నీకు నా మీద డౌట్ వచ్చింది కాబట్టి నీకు నేను దూరంగా వెళ్ళిపోతాను.
అనుకుంటూ సమీరా వెళ్తుంటే ఇక దర్శన్ మనసులో, సమీరా ఇలా చేసుంటే టెన్షన్ పడేది కానీ నాకు దూరంగా ఎందుకు వెళ్తుంది? అసలు ఎవరు చేసుంటారు? శరణ్యను ఎవరు ఇరికించాలని చూస్తున్నారు అని దర్శన్ మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.